ఎప్పుడైతే upasana ట్విన్స్కి జన్మనివ్వబోతుందని తెలిసిందో అప్పటి నుండి మెగా ఫ్యామిలీతో పాటు అభిమానుల్లో సందడి వాతావరణం నెలకొంది.
జనవరి 31న ram charan భార్య upasana కవల పిల్లలకి జన్మనిచ్చింది. అందులో ఒక బాబు, ఒక పాప పుట్టారు. ఇక ఇదే విషయాన్ని తెలియజేస్తూ తాజాగా ram charan upasana లు తమ సోషల్ మీడియా వేదికగా ఒక ఫోటోని షేర్ చేస్తూ ఎమోషనల్ పోస్టును పంచుకున్నారు. మాకు ఒక మగబిడ్డ మరియు ఆడబిడ్డ జన్మించారు. ఈ విషయాన్ని మీ అందరితో పంచుకోవడం సంతోషంగా ఉంది. ప్రస్తుతం ఇద్దరు కుమార్తెలు, ఒక కొడుకు ఉండడం పట్ల కృతజ్ఞతగా ఉన్నాం. మా జీవితంలోని మహిళలు మాకు గొప్ప బలం. ప్రతిక్షణం మాకు అండగా నిలిచి మద్దతు ఇచ్చిన మా అభిమానులు, కుటుంబ సభ్యులు మరియు శ్రేయోభిలాషులకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నామంటూ పోస్టు షేర్ చేశారు. మరోవైపు చిరంజీవి గారు అపోలో హాస్పిటల్ ముందు మీడియాతో మాట్లాడుతూ బాబు పుట్టిన 2 నిమిషాలకి పాప జన్మించింది అంటూ తెలియజేశాడు. ఆ హనుమాన్ ఆశీస్సులతో ప్రస్తుతం తల్లి బిడ్డలు ఆరోగ్యంగా ఉన్నారని అందరికీ కృతజ్ఞతలు తెలియజేశాడు. ప్రస్తుతం సోషల్ మీడియాలో ram charan upasana దంపతులకి సినీ ప్రముఖులు, అభిమానులు, నెటిజన్లు కంగ్రాట్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.